నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పవిత్ర హిమలింగ దర్శనం కోసం సాగే అమర్నాథ్ యాత్ర హర హర మహాదేవ్, భం భం భోలే, భవ్య భారత్, మహాభారత్ అంటూ భక్తుల జయ జయ ధ్వనాల మధ్య ఘనంగా కొనసాగుతోంది. 2 నెలల కిందట జమ్మూ కశ్మీర్లో భిన్నమైన వాతావరణం ఉన్నప్పటికీ ఇప్పుడు మాత్రం జమ్మూ నుంచి అటు బాల్తాల్, ఇటు పెహల్గాం మీదుగా సాగుతున్న అమర్నాథ్ యాత్ర మొత్తం బాబా బోలే నినాదాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మికతతో నిండిపోయింది. అమర్నాథ్ యాత్రలో ఉన్న భక్తులు భద్రతపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉగ్రవాదులున్నా తమకెలాంటి భయమూ లేదని, ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి పూర్తి భద్రత మధ్య యాత్ర కొనసాగిస్తామంటున్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య అమర్నాథ్ యాత్ర కొనసాగుతుండటంతో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ భారీగా పెరుగుతోంది. ఆన్లైన్లో ఇప్పటికే 5.5 లక్షల మంది అమర్నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్ చేయించుకోగా, పెరుగుతున్న ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్తో ఈసారి రికార్డు స్థాయిలో మంచు శివలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉంది. భద్రత కల్పిస్తున్న భారత సైన్యానికి, పోలీసులకు, ప్రభుత్వానికి మంచి ప్రశంసలు అందుతున్నాయి. గతంతో పోలిస్తే ఈ ఏడాది ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయని భక్తులు ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా భారత సైన్యం తమకు పూర్తి భద్రతా భరోసా కల్పిస్తోందని, వారి అండతోనే తాము నిర్భయంగా యాత్ర చేయగలుగుతున్నామని పలువురు యాత్రికులు తెలిపారు. ఒకప్పుడు ఉగ్రవాదుల భయంతో తక్కువ మంది వచ్చేవారమని, కానీ ఇప్పుడు ప్రభుత్వం కల్పించిన భద్రతతో పెద్ద సంఖ్యలో యాత్రకు వస్తున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ 22న పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఈసారి అధికారులు కనీవిని ఎరుగని రీతిలో భద్రతా చర్యలు చేపట్టారు. భారత సైన్యం, పారామిలిటరీ బలగాలతో పాటు అదనంగా 180 కంపెనీల కేంద్ర సాయుధ పోలీసు బలగాలను మోహరించారు. దీంతో అమర్నాథ్ యాత్ర పొడవునా భద్రతా యంత్రాంగం విధి నిర్వహణలో కనిపిస్తోంది.
हर हर महादेव। अहमदाबाद गुजरात से आए और अभी अमरनाथ जी की यात्रा के प्रथम तबक्के में भगवान भोलेनाथ के दर्शन करने के लिए जा रहे हैं। हमको आतंकवाद से कोई लेना देना नहीं है, हम नहीं डरेंगे और अमरनाथ जी की यात्रा सफलतापूर्वक पूर्ण करेंगे।
प्रशासन के साथ साथ यहाँ के जो लोकल सिटीजन हैं, इनके सहयोग से ही आज हम इतनी अच्छी यात्रा कर पा रहे हैं, क्योंकि संगठन में ही शक्ति है, मिलकर ही काम किए जा सकते हैं।
जम्मू में माननीय गवर्नर साहब ने यात्रा को झंडी दी और रास्ते में भव्य स्वागत डिप्टी सीएम J&K ने किया और जगह जगह पर सभी लोगों ने भव्य स्वागत किया। ऐसे लगता है कि मेरा भारत, भव्य भारत, महान भारत।
సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా మహంకాళి అమ్మవారు శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చింది. కూరగాయలు, పండ్లతో అమ్మవారితో పాటు ఆలయ ప్రాంగణాన్ని శోభాయమానంగా అలంకరించారు. కరువు కాటకాలు దరిచేయకుండా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారిని భక్తులు వేడుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి.
వరంగల్ భద్రకాళి ఆలయంలో శాకంబరి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం అమ్మవారు భక్తులకు దీప్తాక్రమంలో, సాయంత్రం కులసుందరీ క్రమంలో దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆషాఢమాసం అమ్మవారికి ఎంతో ప్రత్యేకమైనదని, అమ్మవారిని ఈ మాసంలో కొలిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి ఆలయంలో వారాహి నవరాత్రులు వైభవంగా జరిగాయి. నవరాత్రుల్లో చివరి రోజైన శుక్రవారం ప్రత్యేక పూజలు, అర్చనలు, హోమాలు జరిగాయి. పూర్ణాహుతి కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్యక్రమంలో ఆలయ ఈవో సీనానాయక్, వేద పండితులు పాల్గొన్నారు. భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాస పూజలు ఘనంగా జరిగాయి. అనంతరం వేదమంత్రాల నడుమ ఆలయ ప్రాంగణంలో మహాసుదర్శన హోమం నిర్వహించారు. అర్చకులు, వేద పండితులు నిర్వహించిన ఈ క్రతువులో స్థానిక భక్తులు పలువురు పాల్గొన్నారు. విశాఖపట్నం చంద్రంపాలెంలోని శ్రీ దుర్గాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారిని ఆకుకూరలు, కూరగాయలతో అలంకరించారు. మహిళా భక్తులు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారెతో పాటు పిండి వంటలు సమర్పించారు.
రాజమండ్రి దేవి చౌక్లోని శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు శాకంబరి దేవిగా దర్శనమిచ్చారు. ఆషాఢమాసం తొలి శుక్రవారం కావడంతో అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. వివిధ రకాల పండ్లు, కూరగాయలతో ఆలయాన్ని, మండపాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ బోరబండలోని శ్రీ నిమిషాంబిక అమ్మవారిని గాజులతో విశేషంగా అలంకరించారు. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి పూజలు, అభిషేకాలు, హారతులు సమర్పించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. పల్నాడు జిల్లా అమరావతిలోని అమరేశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరిగాయి. ఆషాఢమాస ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించారు. అమరేశ్వర స్వామిని పలు రకాల పుష్పాలతో అభిషేకించారు. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. తిరుమలలో రద్దీ కొనసాగుతోంది. గురువారం 64,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 26,786 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో 3,54,00,000 రూపాయల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. నారాయణగిరి షెడ్ల వరకు భక్తులు క్యూలో ఉండి శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. టోకెన్లు లేని భక్తులు స్వామివారి దర్శనానికి దాదాపు 24 గంటలకు పైగానే వేచి చూస్తున్నారు. తిరుపతిలోని అలిపిరి సమీపంలో గల శ్రీకృష్ణ స్వామివారికి అభిషేకం జరిగింది. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని పంచామృతాలతో అభిషేకించారు.
ప్రపంచ పోలీస్ క్రీడల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ విజిలెన్స్ అధికారులు అద్భుత విజయాన్ని సాధించారు. మన దేశానికి బంగారు, కాంస్య పతకాలు సాధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి గర్వకారణంగా నిలిచారు. అమెరికాలోని బర్మింగ్హామ్ నగరంలో జరిగిన ప్రపంచ పోలీస్ ఫైర్ గేమ్స్ 2025 పోటీల్లో తితిదే సెక్యూరిటీ విజిలెన్స్ విభాగానికి చెందిన ఇద్దరు అధికారులు అరుదైన క్రీడా ప్రతిభను ప్రదర్శిస్తూ అద్భుత విజయాలు సాధించి జాతీయ మువ్వన్నెల పతాకాన్ని రెపరెపలాడించారు. 45 సంవత్సరాల పైబడిన విభాగం సింగిల్స్ టెన్నిస్ పోటీలో తితిదే వీజీఓ ఏ సురేంద్ర స్వర్ణ పతకాన్ని గెలుచుకోగా, 55 సంవత్సరాల పైబడిన విభాగం సింగిల్స్ టెన్నిస్ పోటీలో వీజీఓ ఎన్టీవీ రామ్ కుమార్ కాంస్య పతకాన్ని సాధించి గర్వకారణంగా నిలిచారు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం చిన్నమెట్పల్లిలో పోచమ్మ బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢ గురువారం సందర్భంగా ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డప్పు చప్పుళ్లు, పోతరాజుల పూనకాల నడుమ ప్రధాన వీధుల్లో బోనాలను ఊరేగించి ఆలయ ప్రదక్షిణ చేశారు. అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. 2024 జూన్లో 2,03,210 మంది దర్శించుకోగా, ఈ సంవత్సరం జూన్లో భక్తుల సంఖ్య 2,43,512కు చేరింది. సాధారణంగా దేవాదాయ శాఖ జూన్ మాసాన్ని అన్ సీజన్గా భావిస్తుంది. అయినప్పటికీ గత జూన్తో పోల్చితే ఈసారి 40,302 మంది అధికంగా స్వామివారిని దర్శించుకోవడం విశేషం.
ఆధ్యాత్మిక చింతన పెరగటంతో పాటు ఇక్కడ సదుపాయాలు మెరుగుపడుతూ ఉండటంతో ఆ స్థాయిలో రద్దీ కనిపిస్తోందని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి 2024లో 23,47,000 మంది భక్తులు తరలివచ్చారు. అప్పట్లో మొదటి 6 నెలల్లో 13,69,735 మంది దర్శించుకున్నారు. 2025లో మొదటి 3 నెలల్లో భక్తుల సంఖ్య స్వల్పంగా తగ్గినప్పటికీ తదనంతరం సందడి పుంజుకుంది. జనవరి నుంచి జూన్ వరకు 14,78,356 మంది సీతారాములను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గతేడాది తొలి అర్ధ సంవత్సరం కంటే ఈసారి 1,00,000 మందికి పైగా భక్తుల సంఖ్య పెరగటం గమనార్హం. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.